ఆస్ట్రేలియా వచ్చిన 7 ఇయర్స్లో ఇప్పుడే నాకు హే ఫీవర్ ట్రిగ్గర్ అయింది. అంటే పోలెన్ అంటే అట్మాస్ఫియర్లో ఉన్న పుప్పొడి వల్ల నాకు తుమ్ములు, జలుబు ఇవన్నీ వస్తాయన్నమాట. ముందు నేచర్కి ప్రే చేసుకుంటున్నా, చూరోకి ట్రిమ్మింగ్ చేస్తాను ఇవాళ. సో ట్రిమ్మింగ్ చేసేటప్పుడు తుమ్ములు వచ్చి ఎక్కువ కట్ చేయకుండా చూసుకో అని చెప్పి ఫస్ట్ దాన్ని బుజ్జగించాలి, ఆ తర్వాత ట్రిమ్మింగ్ స్టార్ట్ చేయాలి. పొట్టిది ఎలాంటిదంటే నేను చూస్తున్నాను కావాలని ఇంకెక్కువ రొప్పుతుంది, నోరు తెరిచి నేలకి బయట పెట్టి. అప్పటికి ఇంట్లో వేసేసి చల్లగా ఉంటుంది, కానీ అటెన్షన్ కోసం చేస్తుంది అనమాట. అంత అటెన్షన్ నా జాబ్కి కూడా నేను ఇవ్వను రా అని చెప్పి ఈ రోజు మొత్తం ట్రిమ్ చేసేస్తున్నా. ఎప్పటికప్పుడు బ్యాచ్ బ్యాచ్ వాక్యూమ్ చేసేస్తా, ఎందుకంటే నాకున్న అలర్జీకి మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది. మధ్యలో వాటర్ బ్రేక్ కూడా ఇవ్వాలి అమ్మగారికి. ఏంటో మీకు చూపిద్దామనే కారణంతో వీడియో తీస్తుంటే వాటర్ తాగుతుంది మీ అందరు పుణ్యమాను. మామూలుగా సోఫా దిగి వాటర్ కూడా తాగుతుంది, దాని దగ్గరికి తీసుకెళ్ళి నేను పెట్టాలి బౌల్. హే ఫీవర్ అన్నా కదా, ఈ డిసెంబర్తో ఆ సీజన్ అయిపోతుంది, ఇంకా రికవర్ అవుతున్నా ఇప్పుడిప్పుడే. డైలీ వీడియోస్ ఇంకా అన్ని పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే ట్రిమ్మింగ్ అయిపోయింది. మొన్న హోమ్ మేడ్ డాగ్ షాంపూ అని చెప్పా కదా, అదే షాంపూతో స్నానం చేపిస్తున్నా. ఎంత ఫోమ్ వస్తుందో చూసారా, చాలా బాగా వర్క్ అయింది. బయట స్టోర్ బాట్ షాంపూస్ లాగానే ఫోమ్ అంతా వచ్చింది. దుమ్ము చాలా క్లియర్ చేసింది దాని ఫర్ నుండి, ఇంకా చాలా సాఫ్ట్ చేసింది దాని ఫర్ని. తడిస్తే అదో రకమైన వింత గ్రహాంతరవాసి బల్లిలా ఉంటుంది పొట్టిది, కుక్కలాగే ఉండదు అసలు.